ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ఆలస్యము వెనుక ఆశీర్వాదములు దాగి ఉంటాయి. ఆయన ఆలస్యము చేస్తున్నాడు అంటే నీ జీవితంలో ఈ ఉదయకాల సమయం ఒక గొప్ప కార్యము చేయబోతున్నాడు. లాజరు రోగం వచ్చింది. అక్కలిద్దరు చెప్పి పంపించారు. వారి కుటుంబాన్ని ప్రేమించేవారు. రోగం వచ్చిన వ్యక్తి విషయం తెలిసినా కూడా 2 దినాలు అక్కడే ఆగారు. తరువాత వచ్చి మరణించిన లాజరును బ్రతికించాడు. ఆయన ఆలస్యం వెనుక ఉన్న దాగి ఉన్న రహస్యం ఏంటనగా, దేవుడు రోగములను కూడా బాగు చేసేవాడే కానీ రోగములనే కాదు, మరణించిన వారిని కూడా తిరిగి బ్రతికిస్తాడు. నీ జీవితంలో నీవు మరణావస్థలో ఉండి చివరి దశలో ఉన్నావేమో, అటువంటి నీ జీవితాన్ని బ్రతికించడానికి ఆయన ఆలస్యముగా నీకు సమాధానం ఇవ్వలేదేమో. అబ్రహామును చూస్తా, దరిదాపు 75 సంవత్సరములలో పిలిచిన దేవుడు 100 సంవత్సరముల వరకు సంతానం ఇవ్వలేదు. 100 సంవత్సరముల తర్వాత సంతానం ఇచ్చాడు. తదుపరి జరిగిన సంగతి చూస్తే ఆయన 25 సంవత్సరాలు ఆ యొక్క గొప్ప విశ్వాసంతో ఎదురు చూశాడు గనుక దేవుడు ఆయనకు పెట్టిన పేరు విశ్వాసులకు తండ్రి. అనగా ఆయన ఆలస్యం వెనుక నిన్ను ఒక గొప్ప వ్యక్తిని చేయాలని దేవుని ఉద్దేశం ఉంటుంది. యాకోబును చూశాం. ఆయన పేరు మోసగాడే. సాయంకాలం 6 గంటల నుండి తెల్లవారి 6 గంటల వరకు 12 గంటలు ఎడతెరిపి లేకుండా దేవునితో పోరాటం, ప్రార్థనలు, పట్టుదల కలిగి చేశాడు. మరి కొన్ని గంటలలో దేవుడు సమాధానం ఇవ్వవచ్చు. ఆయన ఒక క్షణములో దేనినైనను చేయగలడు. అయితే పాడుబడిన ఆయన జీవితాన్ని, మోసకరమైన ఆయన జీవితాన్ని, ఇదిగో విలువలేని ఆయన జీవితాన్ని మార్చడానికి దేవుడు ఆ యాకోబును మోసగాన్ని ఒక ఇశ్రాయేలుగా మార్చినటువంటి దేవుడు, ఆశీర్వదించినటువంటి దేవుడు. అనగా విలువలేని నీ జీవితంలో, శ్రమలతో కూడిన నీ జీవితాన్ని మార్చడానికి కొన్నిసార్లు ఆయన నీ ఎడల ఆలస్యం చేస్తూ ఉంటాడు. అది నీ విశ్వాసంలో నువ్వు నిలకడగా ఉన్నావా లేదా, దేవుని నోట నుండి వచ్చే మాట వరకు నువ్వు ఎదురు చూస్తున్నావా లేదా, దానిని చూసి భరింపలేని స్థితి నీకు వచ్చినప్పుడు ఆయనే నీ దగ్గరికి వస్తాడు. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాల సమయమందు ఆ 38 సంవత్సరం నుండి రోగి ఎలాగైతే ఉండి ఎదురు చూశాడో ఆయనే వచ్చి ఆయనను బాగుపరిచిన రీతిగా, ఇదిగో నీ జీవితంలో నువ్వు అనేక సంవత్సరముల నుండి, అనేక దినముల నుండి రోగముతో ఉన్నావా, బాధతో ఉన్నావా, కష్టముతో ఉన్నావా, వేదనతో ఉన్నావా, భరింపలేని స్థితిలో ఉన్నావా, అనేక దినముల నుండి దేవుని ప్రార్థిస్తున్నావా? ఒకవేళ ఈ దినమే దేవుడు నీ ప్రార్థన ఆలకించి నీ వద్దకు వచ్చునుగాక. ఆయన వచ్చి నిన్ను ఆశీర్వదించి నీకు కలిగిన శ్రమలన్నింటిలో నుండి విడుదల కలిగించునుగాక.